అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
Interaction, sir.
Carry on. Collectors, any doubts, you can ask. Head of the departments or concerned secretaries, they will clarify all three subjects. మీరు ప్రిపేర్ అయ్యి రావాలి. నెక్స్ట్ టైం నుంచి మీ రియల్ టైమే మీరు చూసుకుంటూ ఉంటారు. ఎవ్రీ కలెక్టర్ should have కోరికలు కాదు, how to go about. మీకు ఇంత మునుపు ఏమో అలవాటు అయ్యిందంటే మా ఊరికి ఆ ప్రాజెక్ట్ ఇవ్వండి, ఈ ప్రాజెక్ట్ ఇవ్వండి, అవన్నీ అడిగేవాళ్ళు. ఇప్పుడు ఆ స్టేజ్ దాటాం, ఇప్పుడు పర్ఫార్మెన్స్. Carry on.
Sir, horticulture, sir, two things I would love to bring your submission, sir. The first one is about the use of micronutrients, sir, because micronutrients are playing very important role on the quality and also the quantity, sir. So right now, we don't have that scheme, sir. కొంత సపోర్ట్ ఇస్తే sir, quality and also quantity in both ways we can, especially in horticulture, sir. Second point, sir.
Please.
Sir, ఈ కమర్షియల్ హార్టికల్చర్ క్రాప్స్లో సార్ మార్కెట్ ఇంటెలిజెన్స్ అనేది కొంత, because we are always doing the reactive action, sir, rather than the planned action, sir. So market intelligence not only for the AP, sir, for the India we have to continuously monitor and advise, sir, so that we can advise the farmers also in a continuous manner, sir.
What about Commissioner Agriculture, Horticulture?
Sir, good morning, sir. Sir, good morning, sir.
Carry on.
Sir, regarding micronutrients, sir, మనము డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ ద్వారా మనము రిక్వైర్డ్ క్వాంటిటీ సప్లై చేయడం లేదు సార్. అది it is under consideration, sir. Regarding market intelligence, sir.
No, consideration కాదు. ఇప్పుడు what is the cost it involves? ఇక్కడంతా ఏంటంటే మెయిన్గా మనకి ఏమవుతుందంటే మైక్రో న్యూట్రియంట్స్ ఇవ్వడం చాలా రోజుల నుంచి మనం, నేనున్నప్పుడంతా కూడా దాని మీద ఫస్ట్ ప్రియారిటీ పెడుతున్నాం. Body needs protein, carbohydrates, to certain extent fat and micronutrients. Same thing land needs all micronutrients and balancing all factors. దాని బదులు మనం ఏం చేస్తున్నాం అంటే టు స్టిమ్యులేట్ మనుషులను స్టీరాయిడ్స్ వాడినట్టు యూరియా వాడుతున్నాం. That is the biggest problem. Urea వల్ల క్రాప్ ఎక్కువ వస్తుందని ఆశతో యూరియా వాడుతున్నారు. నేను చాలాసార్లు మీకు చెప్పాను, Punjab is a case study. పంజాబ్లో ఈరోజు 2 trains every day cancer patients it is carrying to Delhi.
Cancer ఎక్కడైనా సరే కోరిలేషన్ మీరు వెళితే backward, either pesticides or urea, fertilizer, chemical fertilizer or pollution. These are all the reasons. మనం కూడా టాప్ 10 డిసీజెస్ చూస్తే టాప్ 10లో రెండోదో మూడో, రెండోది అనుకుంటాను. ఇప్పుడు కృష్ణబాబు పాత ఇది, ఇప్పుడు సౌరభ్ గౌరవ్ ఉంటాడు. Cancer is the second biggest disease or third biggest in Andhra Pradesh. Top 10లో 3, 4లో top 5లోనే వస్తుంది. 3 or 4 వచ్చే పరిస్థితి వచ్చింది. Tomorrow it will become number 1. ఇక్కడ ఎందుకు వేస్తున్నారు అన్నప్పుడు మనం సాయిల్ టెస్టింగ్ నుంచి వచ్చాం. బాడీ టెస్టింగ్ ఎట్లయితే మనం చేసుకుంటున్నామో సాయిల్ టెస్టింగ్ కూడా చేసి అక్కడి నుంచి సాయిల్ని బ్యాలెన్స్ చేయాలి విత్ మైక్రో న్యూట్రియంట్స్. ఇప్పుడు డ్రై కెమిస్ట్రీ కూడా వెళ్తున్నాం మనం. సెటిలైట్ మన ఒక అతను వచ్చాడు, కొత్తగా ఒక స్టార్టప్ కంపెనీ పెట్టాడు. Is doing extremely well. మనం కూడా సెటిలైట్కి వెళ్తున్నాం. వచ్చినప్పుడు మీరు కానీ ఇది కానీ బ్యాలెన్స్ చేస్తే చాలా వరకు మనకు ఇబ్బంది లేకుండా పోతుంది. స్టిమ్యులేట్ చేయడానికి వాడాలి తప్ప అది సప్లిమెంటేషన్ ఎరువు కాదు, మైక్రో న్యూట్రియంట్స్ కాదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అది రాసుకుంటాం మేము. నెక్స్ట్ ఇయర్ నుంచి ఎంతవరకు అవసరమో, it is ఏదో కొద్దిగా ఇస్తున్నాను కాదు, సాయిల్ ఫెర్టిలిటీని బట్టి, డెఫిషియన్సీస్ బట్టి మైక్రో న్యూట్రియంట్ సప్లిమెంట్ చేయాలి. ఇక్కడ వచ్చింది అంటే ఫార్మర్స్ అది చేయడం లేదు. దానివల్ల ఏమవుతుందంటే సాయిల్ మొత్తం డిటీరియేట్ అయిపోతూ ఉంది. దాన్ని మనం బ్యాలెన్స్ చేద్దాం, ఏం చేయాలో వర్కౌట్ చేద్దాం. We are having clarity on that. Okay,
Sir నమస్తే sir, NTR district.
okay, next.
Sir నమస్తే సార్. సార్ ఇప్పుడు ప్రైమరీ సెక్టర్లో సార్ లైవ్ స్టాక్లో మంచి స్కోప్ ఉంది సార్ ఎన్టీఆర్ డిస్టిక్లో. దానికి ఫీల్డ్ లెవెల్లో ఇంటరాక్షన్ చేసినప్పుడు ఇప్పుడు ఎంజీఎన్ఆర్జీఎస్లో గోకులం ఇస్తున్నాం సార్. అది ఇండివిజువల్ ఫార్మ్స్కి ఇస్తున్నాం sir. But community animal hostels scope ఉంది సార్. నేను కమిషన్ టచ్లో ఉన్నాను sir. Earlier that scheme was there sir. Of late it became individual Gokulam type sir. Animal hostel concept పెడితే ఆ ఊర్లో వచ్చే అన్ని ఆవుల్ని గేదెల్ని ఒక దగ్గర పెట్టి కేర్ చేసుకునే దానికి అవకాశం ఉంది సార్. ఆ రిక్వెస్ట్ కూడా పెట్టి మాది ఒక support required sir.
ఏది sir?
Animal hostel sir. In a village all cattle will be taken care in one place with uniform standards, where both village sanitation and also the milk production and the care will be improved sir.
ఇది ఎంజీఎన్ఆర్ఈజీఎస్లో స్కీమ్ ఉంది సార్. That they need some permission from the department sir. Government of ఇండియాతో coordinate చేయాల్సి ఉంటుంది.
Shashi here, sir.
ఎన్ని
మోడల్గా ఈచ్ డిస్ట్రిక్ట్ ఒకటి ఇచ్చారు సార్ ఇప్పుడు.
ఏంటి, ఎంతవరకు వచ్చింది, ఎవరు చేశారు అది ఇప్పుడు అమలు చేశారు?
Sir, community hostel ఒకటి ఈచ్ డిస్ట్రిక్ట్ ఒకటి ఇచ్చారు సార్.
Shashi here, sir.
కొన్ని చోట్ల ఈ రెండు కూడా తీసుకున్నాం సార్. బట్ ఇండివిజువల్స్ అయితే there is no limit sir. అది మనకి ప్రతి మండల్లో కూడా now we are going for as per the need basis sir. ఇది 5 lakh, 2.5 lakh to 5 lakh unit ఉంది సార్. అది మనం డిమాండ్ కూడా మనం ఫీల్డ్ లెవెల్లో క్రియేట్ చేస్తున్నాం sir additional.
One minute NREGA.
Yes, sir. ఇప్పుడు సార్, ఇండివిజువల్ క్యాటల్ షెడ్స్ మనము బాగా టేకప్ చేసాము సార్. త్రీ టైప్స్, టూ యానిమల్స్కి, ఫోర్ యానిమల్స్కి, సిక్స్ యానిమల్స్కి. Now collectors who have talked just now, they are talking about a larger cattle shed, sir, at the level of community that is being now called animal hostel, sir. So a larger cattle sheds as of now permissible work లో కాదు. It also cost little more, sir. 2.5 lakh, 3 lakh పడుతుంది, 5 lakh వరకు. So one in a district we have like taken the first step.
Government of India funding ఇస్తున్నారా లేకపోతే మన ఫండింగ్ అనేది?
అది Government of India funding, sir. If it is, yes, sir, yes, sir.
Only వన్నే ఇస్తున్నారు.
One per district, but we will be writing to like allow us more because it's a good work, sir. We accept it is a good work.
అట్లా కాదు, నేను అడిగేది ఏంటంటే ఇప్పుడు దాన్ని మీరు పైలట్ కింద ఒక జిల్లాలో ఒక 5 చేస్తాం, ఒక 100,
Yes, yes,
50 lakhs, 50 lakhs ఇచ్చారు సార్ ఒకటి.
150,
50 lakhs ఇచ్చారు ఒకటి.
50 ల్యాక్స్లో కూడా అవుతుందా లేదా? ఆ ఊర్లో ఎన్ని అనిమల్స్ ఉన్నాయో దాన్ని బేస్ చేసుకొని ఆప్టిమం సైజ్కి వెళ్ళాలి.
yes, sir.
ఒక ఊర్లో పెద్ద విలేజ్ ఉంటుంది, ఎక్కువ అనిమల్స్ ఉన్నాయి, అన్నీ ఒకటి దగ్గర పోతే అన్ఈల్డే అయిపోతుంది మేనేజ్మెంట్కి. అట్లా కాకుండా ఒక వయబుల్ సైజ్ ఒకటి క్రియేట్ చేసి forward backward integration, machine milking దగ్గర నుంచి ఫాడర్ సప్లై కూడా పెట్టగలిగితే either sheep or otherwise cows కానీ బఫెలోస్ కానీ
Yes,
milk animals and also meat production కూడా రెంట్గా పెట్టగలిగితే చాలా బాగుంటుంది. దీన్ని లాజికల్గా తీసుకెళ్దాం. ఒక 125 పైలట్ కింద can you complete within 6 months time or 3 months time?
6 months, 6 months కావాల్సి వస్తుంది.
6 months అవుతుంది.
ఎస్.
నెక్స్ట్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ చేయగలిగితే చేయండి, ఇస్తాం.
Sir, during your first tenure as Chief Minister, one was taken up in Kurnool. That's a very good integrated model what the Honorable Chief Minister is talking now.
That is in Orvakal.
Tadkanpalli, sir. Tadkanpalli village.
ఓర్వకల్లే, Orvakal mandal, I remember.
Yes. Yes, sir. అది చాలా బాగుంది సార్. అదే మోడల్ మనం రెప్లికేట్ చేసుకుంటే we don't need to discover anything more.
దాన్ని ఇంప్రూవ్డ్ వర్షన్ తీసుకొని Backward forward integration, milking అవన్నీ కంపెనీలు వస్తాయి, మీట్కి కూడా ఫ్యాక్టరీస్ వస్తాయి. మీరు బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ ఫాడర్ కూడా ఇంటిగ్రేట్ చేయగలిగితే it will go a long way. Machine milking, all these things.
దాంట్లో ఉన్నాయి సార్, ఫాడర్ కూడా ఉంది, వెటనరీ ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉంది, అన్నీ ఉన్నాయి.
Okay, will that model, you take that model, every district you create 5, 25, 26 into 5, 130 will build.
Yes.